Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు, అలాగే మదనపల్లి టమాటా స్టాక్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు 80 రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. 20 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు, మీడియాలు, సెకండ్ క్వాలిటీ రకాలు అన్నీ పలకడం జరిగాయి. ₹20 to ₹70 average, ₹80 Kalikiri 15 KG box top rate. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక ఈరోజు అన్ని మార్కెట్లు, అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు దిగుమతి మదనపల్లిలో పెరిగింది. ఒక నాలుగైదు రోజుల నుంచి రోజు రోజుకి దిగుమతి అయితే పెరుగుతుంది, ధరలు అయితే తగ్గుతూ ఉన్నాయి. కానీ అయినా దిగుమతి ఎక్కడ కూడా తగ్గడం లేదు, దిగుమతి అయితే పెరుగుతూనే వస్తూ ఉంది. ఈరోజు చూసుకుంటే ఎందుకంటే పోల్చుకుంటే ఒక 15 నుంచి 20% వరకు మళ్ళీ దిగుమతి అయితే పెరగడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.